పిడిచెడులోని సాయి బాలాజీ కాటన్ మిల్లులో రైతులతో కలిసి పత్తిని పరిశీలించారు బీఆర్ఎస్ పార్టీ గజ్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి. గజ్వేల్ మండలంలోని పిడిచెడులోని సాయి బాలాజీ కాటన్ మిల్లులో పత్తి రైతులతో కలిసి పత్తిని పరిశీలించిన గజ్వేల్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి. ఈ సందర్భంగా వంటేరు ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ గజ్వేల్ నియోజకవర్గం వ్యాప్తంగా రైతులు దాదాపు ముప్పై వేల నుండి నలభై వేల ఎకరాలలో పత్తిని సాగు చేసుకుంటారని తెలిపారు. ఈ సంవత్సరం పంటలకు సరైన సమయంలో ఎరువులు, యూరియా దొరకక, అధిక వర్షాలతో పంటలు పండక రైతులు సతమతమవుతుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సీసీఐ పత్తి కొనుగోలులలో మ్యాచ్యూర్ కారణంగా ఆన్లైన్లో యాప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలని సవా లక్ష ఆంక్షలు పెడుతూ రైతులను తీవ్రంగా ఇబ్బందులకు గురి చేస్తున్నారని, రైతులను ఈ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆగం చేస్తుందని వంటేరు ప్రతాప్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వంపై మండిపడ్డారు.
నియోజకవర్గంలో దాదాపుగా ముప్పై నుంచి నలభై వేల ఎకరాలు కాటన్ వేస్తారు. ఇక్కడ గత ఇరవై సంవత్సరాలుగా కాటన్ మార్కెట్ యార్డ్లో పర్చేజ్ చేసేది. పెద్ద ఎత్తున మార్కెట్ యార్డ్లో ఏ రైతు వచ్చినా కూడా అక్కడ భోజనం పెట్టి రైతుకు సేద తీర్చడానికి లొకేషన్ కూడా ఏర్పాటు చేసి రైతును అన్ని విధాలా గత ప్రభుత్వంలో చూసుకున్నాం. ఇవాళ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రైతుకు ఒక కండిషన్ పెట్టిండ్రు, ఏడు క్వింటల్ల కంటే ఎక్కువైతే ఎకరానికి మేము కొనము అని చెప్తున్నారు. ఆ పేద రైతు పేద రైతు పొలము పొలంలో పది ఎకరాలు ఉంటే పది ఎకరాలు రాయట్లేదు, ఎకరం పేరు రాసి అగ్రికల్చర్ ఆఫీసర్ పంపిస్తే ఇప్పుడు ఒక రైతు ఎనిమిది క్వింటల్ అయింది, ఏడు క్వింటల్లే సీసీఐ కొనుగోలు చేసింది, ఇంకొక క్వింటల్ మిగిలింది. ఆ క్వింటల్ మార్కెట్లో అమ్ముకుంటే ఆరు వేల రూపాయలు మాత్రమే వస్తున్నాయి. అంటే క్వింటాల్ వెనుక దాదాపు పదమూడు వందలు పద్నాలుగు వందల రూపాయలు, దగ్గర దగ్గర రెండు వేల రూపాయలు నష్టం జరుగుతుంది. ప్రతి రైతు కూడా మిగిలిన పత్తిని మార్కెట్లో అడ్డికి పావు చేరి అమ్మాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో కానీ గజ్వేల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మార్కెట్ యార్డు స్పెషల్గా కాటన్ కోసమే కట్టినాం మేము. కట్టినటువంటి మార్కెట్ని ఓపెన్ చేయండి, అక్కడ కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయండి, సీసీఐ సెంటర్ పెట్టండి, రైతు ఎంత పండించినా మీరు కొనుగోలు చేయాలన్నది ఒక కండిషన్. రెండోది, స్లాట్ బుక్ చేయాలి. సామాన్యుడు స్లాట్ బుక్ చేసుకోవాలంటే ఒక రోజు ముందొచ్చి సీసీఐని కలిసి స్లాట్ బుక్ చేసుకొని మళ్ళీ పోయి మళ్ళీ కాటన్ తీసుకొచ్చి తెచ్చిన కాటన్లో నాలుగు కేజీలు ఎక్కువ మిగిలినా కూడా మళ్ళీ కొనాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. దాన్ని కొనే పరిస్థితి లేదు. కాబట్టి ప్రభుత్వం వెంటనే దిగి రావాలి.
దిగి వచ్చి మార్కెట్ యార్డులు ఓపెన్ చేయాలి. ప్రతి జాగాలో కూడా సీసీఐ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలి. రైతుకు గిట్టుబాటు ధర ఇవ్వాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. దాన్ని కూడా ఇలా గజ్వేల్ మార్కెట్ యార్డ్ ఉంది. గత ఇరవై సంవత్సరాలు రెండు వేల ఒకటిలో మార్కెట్ యార్డ్ కట్టినాం. రెండు వేల ఒకటి నుంచి దాదాపు రెండు వేల ఇరవై ఐదు ఏ రోజు కూడా మార్కెట్ యార్డ్ మూసుకోలే, ఏ రోజు కూడా మార్కెట్ యార్డ్ గేట్ ముయ్యలే. ఇలా మక్కలు కొనరు, వడ్లు కొనరు, ఏంది మన కాటన్ కొనరు. రైతు పండించిన పంట ఏది కూడా మిల్లుల దగ్గర పోయి అమ్ముకునే పరిస్థితి వచ్చింది, మిల్లులే కాంట పెట్టుకునే పరిస్థితి వచ్చింది. కాబట్టి మేమంతా డిమాండ్ చేసేది ఏంటంటే రైతు పక్షాన నిలబడాలి. నిన్న కేటీఆర్ గారు, హరీష్ రావు గారు నిన్న ఒకరు ఖమ్మంలో వెళ్ళారు, ఒకరు హైదరాబాద్ నిజామాబాద్కి వెళ్ళారు. మరి అక్కడ కూడా రైతులు మొర్ర పెట్టుకున్నటువంటి విషయం అందరికీ తెలుసు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి రైతు ఎంత కాటన్ తీసుకొచ్చినా కూడా వెయిట్ చేసుకోవాలన్నది ఒకటి, స్లాట్ సిస్టమ్ తీసేయాలన్నది ఇంకో సిస్టమ్. స్లాట్ సిస్టమ్ కూడా తీసేయాలి. సామాన్య రైతుకు ఇబ్బంది అవుతుంది కాబట్టి స్లాట్ను తీసేయాలి, తెచ్చిన కాటన్ మొత్తం కొనుగోలు చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా గజ్వేల్ మార్కెట్ యార్డ్ ఉంది, మీరు వెంటనే ఓపెన్ చేయాలి. ఓపెన్ చేయకుంటే మీ గేటు ముంగటనే కరెక్ట్గా ఒక వారం పది రోజులలో మీరు ఓపెన్ చేయకపోతే మీ గేటు ముందే ధర్నా చేస్తాం. మార్కెట్ యార్డ్ మూయడం ఏంది? ఇది విచిత్రమైనటువంటి కేసు. వెంటనే మీరు మార్కెట్ యార్డ్ కూడా ఓపెన్ చేసి అక్కడ కూడా పర్చేసింగ్ సెంటర్లు పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అది కాకుండా నిన్న మంత్రి వివేక్ గారు వచ్చారు. మూడు కోట్ల రూపాయలతోని మా గ్రేటెడ్ మార్కెట్ యార్డ్లో, ఇంటిగ్రేటెడ్ మార్కెట్ యార్డ్లో షాపింగ్ కాంప్లెక్స్ కొబ్బరికాయ కొట్టాడు. అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టుంది. మేము గత పది సంవత్సరాల కాలంలో ఎనిమిది కోట్ల రూపాయలు ఎనిమిది కోట్ల రూపాయలు నిల్వ చేసినాం. కాటన్ మార్కెట్ యార్డ్ కట్టినాం, మార్కెట్లో గోడౌన్లు నిర్మాణం చేసినాం. మరి ఇవాళ మంత్రి ఏం చెప్తుండంటే మా ప్రభుత్వం మూడు కోట్లు ఇచ్చిందని. అత్త సొమ్ము అల్లుడు దానం చేసిండట. మా సొమ్ము, మా గజ్వేల్ మార్కెట్ యార్డ్ సొమ్ము, అది గజ్వేల్ ప్రజల సొమ్ము, గజ్వేల్ రైతుల సొమ్ము. మీరు ఇచ్చిందేముంది? మీ గవర్నమెంట్కి ఏమైనా స్పెషల్గా ఇచ్చిండ్రా? గవర్నమెంట్ నుంచి ఇంకా మండలానికి మార్కెట్ యార్డ్ కట్టండి, ఎవరైనా వద్దంటుండ్రా? ప్రతి మార్కెట్ యార్డ్లో రైతులకు అందుబాటులో పెట్టండి. ఇలా గజ్వేల్ మార్కెట్లో ఉన్నటువంటి ఫండ్ తీసుకొని మీరు కావాలని చెప్పేసి ఇనాగ్రేషన్ చేసుకొని మేమేదో సాధించినట్టు, ప్రభుత్వం ఏదో ఒరగబెట్టినట్టు, ప్రభుత్వం ఏదో డబ్బులు ఇచ్చినట్టు చెప్పుకోవడం సిగ్గుసేటు. అది మా సొమ్ము, మా రైతుల సొమ్ము, మా మార్కెట్లో మేము పెట్టుకుంటాము. ఇక గోడాంలో అవసరం కట్టేయండి. చాలా ఇప్పుడు సీసీఐ సీసీఐ కొనుగోలు కేంద్రాలు పెట్టుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది, ఎఫ్సిఐ పెట్టుకోవడానికి ఇబ్బందిగా ఉంది, ఫర్టిలైజర్స్ పెట్టుకోవడానికి ఇబ్బందిగా ఉంది. పెట్టండి మీరు. ఆ రోజు మరి లేక్ పాయింట్ కూడా పెట్టాం మేము రైల్వే రైల్వే ట్రాక్లో, దాన్ని కూడా మూసివేసే ప్రయత్నం చేశారు. ఎక్కడ చూసినా కూడా గజ్వెల్ని కక్షబట్టి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే మార్కెట్ యార్డ్ ఓపెన్ చేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం. దానికి తోడు స్లాట్ సిస్టమ్ తీసేయాలి, దానికి తోడు ఎన్ని క్వింటల్ ఇచ్చినా కూడా కొనుగోలు చేయాలనేది మా విజ్ఞప్తి.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.